Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు రెసిపీ తోటకూర కర్రీ. తోటకూర కర్రీని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని పచ్చకూర అని కూడా అంటారు. ఇలా ఒక్కసారి డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను 4 కట్టలు తోటకూరను తీసుకున్నాను. ఈ తోటకూరను ఇలా చిన్నగా కట్ చేసి ఒక బౌల్లో వేసుకొని ఒక 4 to 5 times బాగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మట్టి ఉంటుంది కాబట్టి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని మళ్ళీ వాటర్లో ఒకసారి ఇలా ముంచుకుంటూ గంజులో వేసుకోవాలి. చూడండి, మనకి మళ్ళీ మట్టి ఎంత వచ్చిందో. ఇలా మొత్తం బౌల్లో వేసుకొని ఆ తర్వాత ఇందులో ఒక 2 టమాటా ముక్కలు, ఆ తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి, ఇందులోనే ఒక ఆనియన్ని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టి ఇప్పుడు గ్యాస్ పైన పెట్టి ఉడికించుకోవాలి. నేను హైబ్రిడ్ తోటకూర తీసుకున్నాను. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉడికించుకోండి. ఇప్పుడు మనకి సాల్ట్, టమాటా, ఆనియన్స్ అన్నీ పైననే ఉన్నాయి కాబట్టి ఒకసారి ఉడికిన తర్వాత ఇలా పైకి కిందికి ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే సాల్ట్ మొత్తం తోటకూరకి పడుతుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి వాటర్ మొత్తం ఇనికిపోయేదాకా ఉడికించుకోవాలి. గ్యాస్ సిమ్లోనే పెట్టి ఉడికించుకుంటే మనకి తోటకూర మెత్తగా ఉడికిపోతుంది. పెద్దాకుల తోటకూర అయితే మనకి తొందరగా ఉడికిపోతుంది. నేను హైబ్రిడ్ తోటకూర తీసుకున్నాను కాబట్టి ఇది కాడలు ఎలా వేసామో అలానే ఉంటాయి. కాబట్టి ఇలా వాటర్ మొత్తం ఇనికిపోయేదాకా ఇలా ఉడికించుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ఉడికించుకున్న తోటకూరను మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రెష్గా తెంపుకున్న తోటకూర అయితే తొందరగా ఉడికిపోయి మాష్ చేసుకుంటే తొందరగా మెత్తగా అయిపోతుంది. కానీ ఇలా మనం మార్కెట్లో తీసుకున్న తోటకూర తొందరగా ఉడికిపోదు, కాడలు ఎలా వేసా అలానే ఉంటాయి. ఇప్పుడు పోపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. పోపు కోసం ఒక బౌల్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఆ తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులో 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్స్ని ఒక్కసారి కలుపుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై చేయనవసరం లేదు ఆనియన్స్ని, ఎందుకంటే మధ్య మధ్యలో తినేటప్పుడు తగిలితే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే ఈ వెల్లుల్లి రెబ్బలను కూడా తోటకూర మధ్యలో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి ఆ ఫ్లేవర్ కూడా. ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ ఆయిల్లో ఈ తోటకూరను ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. నార్మల్ తోటకూర కంటే ఇలా గ్రైండ్ చేసి చేసుకుంటే ఇష్టం లేని వారు కూడా తోటకూర అంటే ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. నిజంగా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఆహా, చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. ఇలా డిఫరెంట్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.